ఓం నమో నారాయణాయ నమస్వాయ. గరుడ పురాణంలో ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ తీసుకున్నాను. ఈ జన్మలో ఏ పాపం చేస్తే వచ్చే జన్మలో ఏ జన్మగా పుడతాం, అంటే వచ్చే జన్మలో ఎటువంటి అవతారం ఎత్తుతాం, ఏ రూపంలో పుడతాం. అఫ్కోర్స్ దీని ముందు ఇంకా చాలా ఉంది, బట్ మనకు అది సెట్ కాదు, అందుకే జస్ట్ సింపుల్గా ఇది చెప్తున్నాను. ఈ జన్మలో చేసిన పాపం బ్రాహ్మణుని గాయపరచుట, దానికి కాను నరకంలో శిక్ష అనుభవిస్తాం. నెక్స్ట్ వచ్చే జన్మలో ఎలా పుడతామంటే క్రిమిగా పుడతాం. బ్యాక్టీరియా, వైరస్, చీమ, దోమ, ఇలా కీటకం, పురుగులాగా, బొద్దింక, గొంగళ పురుగు, ఇలా కీటకం అండ్ పురుగు. పురుగులంటే మీకు తెలిసిందే, ఇంకా నల్లి పురుగులని, ఆ పురుగులు, ఈ పురుగులు, అలా లద్దె పురుగు ఇలా. సో బ్రాహ్మణులను గాయపరిచినట్టయితే వచ్చే నువ్వు క్రిమిగాను, పురుగుగాను, కీటకంగాను పుడతావు. ఇక బ్రహ్మహత్య, ఈ జన్మలో నువ్వు ఒక బ్రాహ్మణుని చంపేశావు, అప్పుడు వచ్చే జన్మలో చండాల జన్మెత్తుతావు, క్షయరోగంగా పుడతావు. గోహత్య, ఈ జన్మలో నువ్వు ఆవును చంపేశావు, వచ్చే జన్మలో నువ్వు చండాలుగా పుడతావు. చండాల జన్మ అంటే భయంకరంగా ఇబ్బందులతో ఉండి సరిగా తినటానికి లేక, ఉండటానికి లేక, ఇంకా నీచమైనట్టు బతుకన్నట్టుగా. అండ్ మరుగుజ్జుగా పుడతావు. కన్యాహత్య, ఒక యవనవతి కన్య, ఆమెను చంపేశావు, వచ్చే జన్మలో నువ్వు చండాల జన్మెత్తుతావు లేదా కుష్ఠరోగిగా పుడతావు. స్త్రీ హత్య, గర్భపాతం, ఆడ మనిషిని చంపినా లేదా ఆమె కడుపును పోగొట్టిన. బిల్ల నిత్యరోగి, అనునిత్యం కూడా ఇక రోగంతోనే ఉంటూ ఉంటావు, ఎప్పుడు ఏదో ఒక రోగం ఉంటూనే ఉండింది. స్వగోత్ర స్త్రీ సంపర్కం, ఒకే గోత్రంలో ఉన్నటువంటి స్త్రీతో సంభోగం జరపకూడదు. ఇప్పుడు ఒకే ఇంటి పేరు అన్నట్టుగా అంటూ ఉంటారు, బట్ ఒకే గోత్రంతో ఉన్నటువంటి స్త్రీలతో కూడా సంభోగం అనేది ఉండకూడదు, సంపర్కం ఉండకూడదు. అలా కనుక చేస్తే వచ్చే రోజుల్లో నపుంసకుడిగా పుడతావు. పుట్టుక మొగాడిగానే ఉండేది, బట్ your important matter ఉండదు. సో నపుంసకుడిగా పుడతారు. గురుపత్ని గమనము, సో గురువు యొక్క భార్యతో సంభోగం జరిపితే వచ్చే జన్మలో దీపం పురుగు, క్రిమిగా, గడ్డిగా, లత గడ్డిలో పార్ట్, దుబ్బు అది కూడా రకమైన గడ్డిలో పార్ట్ అన్నట్టు. సో ఈరోజు నేను ఇక్కడితో ఆపుతున్నాను, రేపు రిమైనింగ్ డిస్కస్ చేద్దాం.